నమస్తే. ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మూడు పార్టీల ఓట్లతో పిఠాపురంలో గెలిచి, ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక ప్రపంచానికి తెలియని ఒక విషయాన్ని తెలియపరిచారు. అదేంటంటే, అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా అనే అంశం పైన మాట్లాడుతూ పదకొండు సీట్లు వచ్చిన మీకు ప్రతిపక్ష హోదా రాదు అని కాస్త మంచిగా చెప్తున్నట్టు నటిస్తూ, ఎందుకంటే నటన అనేది సార్కి పుట్టుకతో బార్న్ స్టార్ స్టార్ అయినా ఆర్టిస్ట్ అయినా పుట్టుకతోనే ఆర్టిస్ట్ అయినా ఆయన మాట్లాడుతూ చెప్తున్నారు. చెప్తూ ఈ ఐదు సంవత్సరాలు అది జరిగే పని కాదు, ఎందుకంటే మీకు కేవలం పదకొండు సీట్లు వచ్చాయని అంటున్నారు. సో నాకు తెలియని విషయం ఏంటంటే, పదకొండు సీట్లకి వస్తే ప్రతిపక్ష హోదా రాకూడదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా? పలానా ఇన్ని సీట్లకి ఇన్ని సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఉంటుంది, లేకపోతే ఉండదు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉందా? లేదు. కానీ వెర్రి జనాలు, బాధ్యత లేని జనాలు, సమాజం పట్ల ఇసుమంత బాధ్యత లేని జనాలు, ఇటువంటి నాయకులను ఎన్నుకుంటే ఆ నాయకులు చెప్పే బుర్రకథలు హరికథలు ఇలానే ఉంటాయి. సార్ పవన్ కళ్యాణ్ గారు, మరి ఏ రాజ్యాంగంలో డిప్యూటీ సీఎం అనే పదవి ఉంది మీరు చెప్పగలుగుతారా? చెప్పలేరు. సరే, మీరు చెప్పినట్టుగానే. అంతేకాకుండా సార్ ఇంకొక వెటకారం మాట కూడా ఆడారు. మీకు కావాలంటే జర్మనీలో మీకు ప్రతిపక్ష హోదా దక్కుతుంది, అక్కడికి వెళ్ళిపోండి అన్నారు. ఎందుకు సార్ అంత వెటకారం మీకు? రెండు వేల తొమ్మిదిలో మీ అన్నయ్య గారు పెట్టిన పార్టీ దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈదితే ముక్కి మూలిగితే మూడు పార్టీలు మూడు జెండాలు కలిస్తే, మూడు పార్టీలు సానుభూతి పరులు ఇంతమంది కలిస్తేనే మీరు ఎమ్మెల్యే కాగలిగారు. మీరే అలా మాట్లాడితే, అంత ఎటకారంగా మాట్లాడితే ఒక్కడు ఒక్కడు సార్ ఐదు లక్షల ముప్పై ఆరు వేల మెజారిటీతో, రికార్డ్ మెజారిటీతో ఎంపీ అయ్యాడు సార్. అప్పుడు కూడా మీ బాబుగారి పార్టీ నూట డెబ్బై సంవత్సరాలు, నూట డెబ్బై ఐదు సంవత్సరాలు ఘన చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ నూట పాతిక సంవత్సరాలు ఇవన్నీ ఉంటే తుక్కు తిక్కు కింద ఒక్కడే నిలబడి ఐదు లక్షల ముప్పై ఆరు వేలు దాన్ని విజయం అంటారు. మీరేదో మూడు జెండాలతో ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఇలాగ ఇలాగ అనుకుంటే కుదరదు సార్. సరే, ఈ రాష్ట్రంలో ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉన్నారు. కేవలం పది శాతం ఓట్లు, మీరు మాట్లాడితే పదకొండు సీట్లు అంటున్నారు కదా, మీకు వచ్చింది పది శాతం ఓట్లు. పది శాతం ఓట్లతో తమరు డిప్యూటీ సీఎం కాగా నలభై శాతం ఓట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు కాలేడా చెప్పండి? ఎన్నికల ముందు మీరు ఆడిన అబద్ధాలు, మీరు చెప్పిన సినిమాటిక్ డైలాగులు, సుగాలి ప్రీతి, ఆడపిల్ల వైపు చూడాలంటే కళ్ళు ఎత్తి చూడాలంటే అని మీకు మాత్రమే మీకు మాత్రమే సాధ్యమైన హావభావాలు. ఎందుకంటే మీరు చాలా గొప్ప పెద్ద నటుడు, మీరు మీకు మాత్రమే వచ్చే ఉచ్చారణతో డైలాగులు చెప్పి పనికిమాలిన గొర్రెలను నమ్మించి ఆ గొర్రెలతో ఓట్లు వేయించుకుని, గొర్రెలు అన్నాను, ప్రజలను అనట్లే, గొర్రెలే. ఎందుకంటే సమాజం పట్ల బాధ్యత లేనివాడు గొర్రెతోనే సమానం. ఇంట్లో ఒక వస్తువు కొనుక్కుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించే మనం ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఎటువంటి నాయకుడో కావాలో తెలుసుకునే ముందు ఆలోచన లేకుండా సినిమా ట్రాన్స్లో కొందరు, కులం కొంపట్లో కొందరు, ఇంజనీర్ అని కొందరు ఓట్లేసి ఇలాంటి ప్రభుత్వాలు తీసుకొస్తే ఈ ప్రభుత్వాలు అహంకారంతో, అధికార మదంతో మాట్లాడుతున్న మాటలు ఇట్టానే ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు, ప్రతిపక్షానికి కావాల్సిన హోదా ఏంటి సార్?
తెలుసా? తెలీదు. మనకు తెలిసిందంతా ఇప్పుడు మన చేతిలో అధికారం ఉంది, మనకు ఒక నాలుగు గొట్టాలు ఉన్నాయి మన ముందు. మనం ఏం చెప్పినా మనకి ఎలివేషన్స్ ఇచ్చే గొట్టాలు ఉన్నాయి కాబట్టి మనం ఏం చెప్పినా చెల్లుతుంది, చెల్లుతుంది. ఎందుకంటే అధికారంలో మీరున్నారు కాబట్టి చెల్లుతుంది. సార్, ఎన్నికల ముందు మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేకపోయారు కదా, మరి మీకేం అర్హత ఉందండి ఇంకా ప్రభుత్వంలో ఉండడానికి? మీరు ఏదో యువతకి ఏదో పదిహేను లక్షలు ఏదో ఇస్తానన్నారు, ఇంతమందికి ఒక గ్రూపులాగా వాళ్ళందరికీ ఆర్థిక సహాయం పది లక్షలు చేస్తారన్నారు, ఏమైంది సార్ అది? మీకుందండి అర్హత డిప్యూటీ సీఎంగా ఉండడానికి? రెండు వేల పదిహేడులో జరిగిన సుగాలి ప్రీతి కేసుకి జగన్మోహన్ రెడ్డితో లింక్ పెట్టి ఎన్నికల ముందు మీకు లేరా ఆడపిల్లలు, మీది కాదా బాధ, మీకేం తెలుస్తుందా కడుపుమంట అని ఏవేవో త్రివిక్రమ్ శ్రీనివాస లేకపోతే ఇంకొక ఎల్లయ్యో పుల్లయ్యో రాసిన డైలాగులు తీసుకొచ్చి మీ సినీ ట్రాన్స్ పిల్లకాయల ముందు వాళ్ళని రెచ్చగొట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళకి చెప్పింది యువత వాళ్ళకి చెప్పిన వాగ్దానాలు కూడా నెరవేర్చని మీకు లేని అర్హత మీకేముంది సార్ అర్హత? అబద్ధాలు ఆడే అధికారంలోకి వచ్చింది మీకేముంది సార్ అర్హత అధికారంలో ఉండడానికి? జగన్మోహన్ రెడ్డికి లేదు ప్రతిపక్ష హోదా, నాయకుడిగా ఆయన పనికిరాడు, ఆయనకు అర్హత లేదు. సూపర్ సిక్స్ అన్నారు, కనీసం ఒక సిక్స్ అని కొట్టారా? లేదు. మరి ఇలాంటి అబద్ధాలు చెప్పిన మీకు అర్హత ఉంటుంది అధికారంలో ఉండడానికి, ప్రతిపక్షంలో ఉండడానికి జగన్మోహన్ రెడ్డికి అర్హత ఉండదా? ఇన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన మీరు ఇవాళ పదవులు అనుభవించవచ్చు. ప్రజల తరపున ప్రశ్నించడానికి అధికార పక్షానికి మాత్రం ప్రజల తరపున మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఎవరు? ఎందుకంటే భయం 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 కనుకనే మూడు పార్టీలు, ఒక్కడిని కొట్టడం చేతకాక మూడు పార్టీలు. తప్పులేదు, ఏమనంటే రాజకీయం అంటారు, తప్పులేదు. కానీ ఏది ప్రజలకు మీరు చెప్పిన మాటలేవి, మీరు చెప్పిన మాటలేంటి, మీరు చేస్తున్న పనులేంటి? మీకు చేతకాక ఇంకా జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడు. జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి పేద ప్రజలకు ఇచ్చాడు. తొమ్మిది నెలల్లో లక్షా ముప్పై తొమ్మిది వేల కోట్ల అప్పులు చేసి ఏం చేశారు మీరు? గుళ్ళ చుట్టూ మీరు సూటు బూటు వేసుకొని తండ్రి కొడుకులు అక్కడ విజయవాడలో మ్యూజికల్ నైట్లు. ఈ పిచ్చి జనంకి, సమాజం పట్ల బాధ్యత లేని గాడిదలకి ఇవేమీ అవసరం లేదు.
దయచేసి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, నిజంగా మీరు కానీ ప్రజల మంచి కోరితే, ఈ రాష్ట్రం మంచి కోరితే వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వండి. వాళ్ళ ప్రశ్నలకు మీ దగ్గర జవాబు ఉంటే చెప్పండి, లేదంటే వాళ్ళు అడిగిన ప్రశ్నలను, ప్రజల పట్ల వాళ్ళు అడిగే ప్రశ్నలకు మీరు సానుకూలంగా స్పందించి ఆ ప్రజల సమస్యలు తీర్చి ముంచే ప్రభుత్వం కాదు మంచి ప్రభుత్వం అని జనాలతో చెప్పించుకోండి. కానీ టీవీల ముందు ఈ సినిమాటిక్ వేషాలు, ఎటకారాలు అవసరం లేదు సార్. ఒకసారి నమ్ముతారు సార్, ఒకసారి నమ్ముతారు సార్, ఎల్లకాలం నమ్మరు. సో కాబట్టి ఇకనైనా సరే మీరు ఈ సినిమాటిక్ వేషాలన్నీ ఆపి ప్రజలకి ఏం మంచి జరుగుతుందో చేయండి, మంచి చేయండి. ఎవరికొద్దు ఎవరొద్దన్నారు, కావాల్సింది అదే కదా. మీరు మంచి చేస్తే ఎవరు మిమ్మల్ని అడుగుతారు, ఎవరు మిమ్మల్ని ప్రశ్నించగలుగుతారు? ముప్పై వేల మంది మిస్సింగ్ అన్నారు ఎన్నికల ముందు. ఏరి మీ చేతిలో అధికారం ఉంది? లేదు. తర్వాత ప్రతిపక్ష హోదా గురించి ఏదో చెప్తున్నారు. యాక్చువల్గా నాకు తెలిసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఓకే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఈ దేశంలో ముప్పై నాలుగు సీట్లు సాధించిన తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షమైంది. టెన్ పర్సెంట్ అని మీరు చెప్తున్నారు. టెన్ పర్సెంట్ అంటే ఎంత? ఐదు వందల నలభై సీట్లకు గాను ఎన్ని ఉండాలి? యాభై నాలుగు సీట్లు రావాలి. మరి ముప్పై నాలుగు సీట్లు వచ్చిన టీడీపీ ప్రధాన ప్రతిపక్షం ఎలాగైంది? అలాగే రెండు వందల తొంభై ఆరు అసెంబ్లీ సీట్లున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పి జనార్దన్ రెడ్డి గారు, ఆయన ఎలాగా ప్రతిపక్ష నాయకుడు అవ్వగలిగాడు రెండు వందల ఇరవై మూడు సీట్లు ఇరవై ఆరు సీట్లతో? సో కాబట్టి ఈ పనికిమాలిన లాజికల్ మాట్లాడడం మానేసి నిజంగా మీకు ప్రజలకు సేవ చేయాలని చిత్తశుద్ధి ఉంటే రైతులు, మిర్చి రైతులు పడుతున్న బాధలు, ఎదలు, వ్యధలు, అలాగే కందులు మినుములకు తగ్గుతున్న రేట్ల గురించి దృష్టి పెట్టి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్ కల్పించే ప్రయత్నం చేయండి. గ్రూప్ టూ పిల్లలకి, అభ్యర్థులకి చాలా అన్యాయం జరిగింది. ఆ విషయం గురించి చేతనైతే మీరు మాట్లాడండి. మిమ్మల్ని నమ్మి ఓటేసి ఉంటున్నారు వాళ్ళందరూ కూడా. ఎర్ర ఎర్రెదోళ్ళు, వాళ్ళకి తెలియలే నిజంగా ఎర్రెదోళ్ళు. సినిమా రే, సినిమాలు వేరు, జీవితాలు వేరు రా ఎదోళ్ళరా. సారీ, చదువుకున్నా మిమ్మల్ని, ఎందుకంటే చదువు లేనోడిని తప్పు చేసేటంటే అర్థం ఉంటుంది. చదువుకొని సినిమా మోజులో ఓట్లేసిన మీలాంటి వాళ్ళకి యాక్చువల్ జరగాలంటే ఇది జరగాల్సిన శాస్తే. నేనైతే దాన్ని యాక్చువల్గా welcome చేస్తాను, మీకు జరగాలి అది.
ఎవరు మంచి నాయకుడు, ఎవరి వల్ల మంచి జరుగుతుందన్న ఆలోచన కూడా లేకుండా ఇష్టానుసారంగా ఓట్లు బాధ్యతారాహిత్యంగా ఓట్లు వేస్తే, నాకు ఒక హీరో ఉన్నాడు, నచ్చే హీరో. కానీ ఆ హీరో రాజకీయాల్లోకి వస్తే నాయకుడిగా పనికొస్తాడా, ప్రజలకు సేవ చేయడం పనికొస్తాడా లేదని ఆలోచన చేసుకోవాలి. ఆ ఆలోచన లేనప్పుడు మనం బాధ్యతారాహిత్యం వహించినట్టు అవుతుంది. సో సరే, ఇవన్నీ వేరే టాపిక్. దయచేసి డిప్యూటీ సీఎం గారు, మీరు ఈ వెటకారం మాటలు మానండి. మీకు ఎవడు స్క్రిప్ట్ ఇస్తాడో నాకు తెలియదు. మీరు మైక్ ముందు వచ్చేసరికి ఎక్కడ లేని వైఎస్ఆర్ వైఎస్ వైఎస్ఆర్ ఫ్యామిలీ మీద, జగన్ గారి మీద, వైఎస్ఆర్సీపీ మీద ఎక్కడ లేని ఆక్రోశం, ఉక్రోషం అన్నీ కూడా మీకు బయటకు వచ్చేస్తుంటాయి. అదేంటో మరి ప్రా ప్రాబ్లం ఏంటో కూడా నాకు తెలియదు. మరి వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం అన్యాయం చేశారో, దేనివల్ల ఏంటో నాకైతే తెలియదు. సో కాబట్టి దయచేసి ఎటకారం మాటలు ఆపేస్తే మంచిది. మీ స్థాయి తెలుసుకుని మీరు మాట్లాడితే మంచిది. ఆఫ్టర్ ఆల్ టెన్ పర్సెంట్ ఓట్ల శాతం మీది. ఓకే, పదకొండు సీట్లే కావచ్చు, కానీ వచ్చిన ఓట్లు కోటి ముప్పై లక్షలు, అది మర్చిపోవద్దు. ఓకే, మీలాగా లింగు లింగమంటూ ఇరవై ఆరు లక్షలు ముప్పై ఆరు లక్షల ఓట్లు కదా అవి, కోటి ముప్పై లక్షలు. సో కాబట్టి మన స్థాయి తెలుసుకుని మీరు ఇదవ్వండి. మీరు మంచి నాయకుడికి ఎదగాలని మేము కూడా కోరుకుంటాం. ప్రజలకు సేవ చేసేటప్పుడు ఎవరైనా సరే గొప్ప నాయకుడు అవుతారు. అలా మీరు కూడా అవ్వాలని నేను కోరుకుంటాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో మాత్రం మీరు రాజకీయాలు చేయకండి. మీకు మీరుగా ఎదగండి. ఖచ్చితంగా నాలాంటి వాడు కూడా మిమ్మల్ని welcome చేసేవచ్చు, మిమ్మల్ని మద్దతు తెలపవచ్చు. కాబట్టి ఎటకార రాజకీయాలు మానేసి మీరు మీరుగా నిజంగా ప్రజలకు సేవ చేయాలని సద్బుద్ధి మీలో ఉంటే ఖచ్చితంగా మీరు ఆ ప్రయత్నాలు ఉండండి. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఈ ప్రజలకి, ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అంతేగాని ఏవో కాకి లెక్కలు కోటి లెక్కలు చెప్పుకుంటే పది శాతం ఓట్లు వచ్చిన డిప్యూటీ వచ్చిన మీరే డిప్యూటీ సీఎం అవగా నలభై శాతం ఓట్లు వచ్చిన వ్యక్తి ప్రతిపక్ష నాయకుడు ఎందుకు కాలేడు? ఖచ్చితంగా అవగలుగుతాడు. ప్రజలు మీరు కూడా ఆలోచించండి, బాధ్యతగా ఉండండి సమాజం పట్ల.